హలో అండి అందరికీ, welcome back to Ismart Pragna Telugu channel. ఇవాళ రెసిపీ వచ్చేసి నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు కొంచెం కారంగా పుల్లగా తినాలనిపిస్తుంది కదా, అలాంటప్పుడు ఈ రెసిపీ చాలా బాగుంటుంది.
నోటి మరి
కంచాలు కంచాలు లాగించాలంటే ఈ పచ్చడి ఖచ్చితంగా చేసుకొని తినాల్సిందే. మరి ఇది ఎలా తయారు చేసుకోవాలో ఖచ్చితంగా వీడియో చూసి లైక్ చేసుకొని మీరు ట్రై చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
ఇది మంచి సీజన్ కదా కాలీఫ్లవర్స్ కి. ఒక కాలీఫ్లవర్ తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా పీసెస్ లాగా తీసుకొని ఒక హాట్ వాటర్ లో కొంచెం పసుపు వేసి వాటిలో కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచాలి.
కాలీఫ్లవర్
ఉండే చిన్న చిన్న పురుగులన్నీ కూడా చనిపోతాయి అన్నమాట. వీటిని ఒక టూ మినిట్స్ తర్వాత ఒక చిన్న జల్లెడ గిన్నె ఉంటుంది కదా, దాంట్లోకి తీసి పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. అవి బాగా ఆరిపోతాయి అన్నమాట. వాటర్ అంతా కూడా కిందకి దిగిపోయి వచ్చేసేయాలి.
అవి కొంచెం పొడి పొడిగా
వాటర్ అయితే అస్సలు ఉండకూడదండి, ఎందుకంటే ఆయిల్లో వేస్తాం కాబట్టి. మనం కొంచెం ఎక్కువ నిల్వ చేసుకునేటప్పుడు బాగా ఫ్యాన్ కింద ఆరబెట్టేసుకోవాలి. నేను కొంచెమే చేస్తున్నాను కాబట్టి త్వరగా అయిపోతుంది. మనకి నిల్వ కావాలంటే నిమ్మ అయితే బాగా ఆరబెట్టేసేయాలి. ఫ్యాన్ కింద పెట్టేసి కావాల్సిన మసాలా అయితే ఏమేమి తయారు చేసుకోవాలో చూసేద్దాం.
ఇప్పుడు ఈ పచ్చడిలో
ఇప్పుడు ఆవాలు టూ టేబుల్ స్పూన్స్, మెంతులు వచ్చేసి ఒక టేబుల్ స్పూన్, జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని మనం డ్రైగా వేయించేసుకొని పక్కన ఒక గిన్నెలో తీసి చల్లారి పెట్టేసుకోవాలి.
ఇప్పుడు
అదే బాండీలో మనం ఒక కాల్ కేజీ వరకు ఆయిల్ వేసుకొని కొంచెం ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆరపెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ అయితే అందులో వేసేసుకొని కొంచెం ద్వారగా అంటే కుక్ అయ్యేంత వరకు మనం బాగా కుక్ చేసుకోవాలి.
ఇలా
దాంట్లో చేసుకున్న కాలీఫ్లవర్ ని ఒక ప్లేట్ లో తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కొంచెం మనకి ఉడికింది అనుకుంటే చాలండి, మరి ఎక్కువ ఉడికించేసుకున్నా కూడా బాగుండదు టేస్ట్, కొంచెం పచ్చి పచ్చిగా ఉంటేనే బాగుంటుంది.
ఇప్పుడు
అదే ఆయిల్లో కొద్దిగా ఆవాలు, కొద్దిగా మెంతులు వేసుకొని ఒక రెండు మూడు ఎండుమిర్చి, తెల్లబాయలు ఎక్కువ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఒక కప్పు వరకు చింతపండు గుజ్జును చిక్కగా తీసుకొని ఈ ఆయిల్లో వేసుకొని బాగా ఆ చిక్కబడినివ్వాలండి, గుజ్జుగా రావాలి. మనకి పులిహోరకి ఎలాగైతే వస్తుందో అలా రావాలన్నమాట. ఇప్పుడు ఇందులో కొంచెం పసుపు, ఇంకా టేస్ట్ కి సరిపడా సాల్ట్, ఇంకా ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలండి.
ఇంగువ
గుజ్జు అయితే బాగా దగ్గర పడాలి, మనకి అప్పుడే మంచి టేస్ట్ అయితే వస్తుంది. ఒకవేళ మీకు పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే నిమ్మకాయ అయితే ఒక అరదబ్బ అయితే కలిపేసుకోండి. ఇప్పుడు ఇది బాగా చల్లారనివ్వాలి చింతపండు.
గుజ్జుని
చల్లారిన తర్వాత మనం ఒక కప్పు కారం, ఇంకా మసాలా పొడి వేసి పెట్టుకున్నాం కదా ఆవాల పొడి, అది కూడా వేసి బాగా కలిపేసుకోవాలి.
అన్ని మిక్స్
అలాగా నీట్ గా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాలీఫ్లవర్ అయితే ఇందులో వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవడమే. ఇంకొంచెం నిల్వ కోసం అయితే కాచుకొని నూనె అయితే వేసుకోండి. ఇది కొంచెం అలా పక్కన పెట్టేసిన తర్వాత నూనె అయితే మొత్తం పైకి తేలుతుంది. ఇప్పుడు నేను వేడి వేడి అన్నం ఈ బాండీలో వేసుకొని కలిపేసుకొని తినేస్తున్నాను.
ఈ
పచ్చడి మీకైతే నచ్చుంటుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు, పిల్లలు అందరు కూడా ఇష్టంగా తినేస్తూ ఉంటారు. వేడి వేడి అన్నంలో చాలా బాగుంది.